సార్ అమ్మా కాలు కట్టుకోండి. కాలు సార్ సార్ వచ్చినప్పుడు వేయండి, సార్ వచ్చినప్పుడు వేయండి.
వద్దు, వద్దు, వద్దు.
చాలా ఇంకా ఆపండి.
How are you? Good afternoon. A class అమ్మా? ఏ క్లాస్ మీరు? ఏ క్లాస్ మీరు? Good, good. ఇక్కడ ఆఫీస్ కూడా ఉండేది.
ఇదేమో నాగర్ల లక్ష్మీనారాయణ, నాలుగు ఏడు డెబ్బైలో జాయిన్ అయ్యారు సార్ ఆయన.
లక్ష్మీనారాయణ.
పదహారు ఒకటి అరవైలో చేశారు. మొత్తం ఉన్నాయి సార్ దీంట్లో. వన్ టు మొత్తం ట్వెల్వ్ ఏడు దాకా మొత్తం ఉంటాయి సార్. ఇది ఒకటి సార్ మొత్తం. అది మీ క్లాస్మేట్స్ అంటే ఇక దీంట్లో చూస్తారు, చూడాలి సార్ ఎవరైనా.
నేను మాట్లాడాను.
అప్పట్లో అరవై డెబ్బై మంది ఉండి ఉండేవారు సార్ క్లాస్కి వచ్చేసి.
మేడిశెట్టి వెంకటరమణ ఇటు ఉండేవాడు. వెరీ హ్యాపీ అండి.
సార్ పెయింటింగ్ వేస్తున్నారు బాగా.
శ్రీపాల్ రెడ్డి కోటేశ్వరరావు మా క్లాస్లో టాలెస్ట్ ఫెలో.
ఆహా.
ఘంటసాల వెంకటరమణ అక్కడ ఉండేవాడు, గుర్తున్నాడా? మా మా ఇంటికి కొంచెం రైట్, మా ఇంటికి వేసాడు బయటకు.
శంకర్రావు గారి ఇంటి పక్కనే ఉండేవాడు డాక్టర్ శంకర్రావు గారు.
ఆ, కాదు కాదు కాదు, తర్వాత.
హుస్సేన్ ఉండేవాడు కరెక్టా? మోటార్ వెయ్యి వస్తుంది.
నాగశ్రీ మీ క్లాస్మేట్.
జక్కంపూడి అని అనేవాడు.
జక్కంపూడి అనేవాడు ఆయన.
జక్కంపూడి మీ
మీరు క్లాస్ ఉంటుంది సార్, ఇటు పక్కన one two six course completed అని చెప్పి.
సరే సార్.
మాస్టర్ కాకుండా కూతురు, ఫాదర్ ఇక్కడ చదివారు, కూతురు అందరూ ఇక్కడ చదువుతారు.
నా పేరు గుంటూరు వెంకట సత్యనారాయణ. మీ మీ క్లాస్మేట్స్ వస్తుంది.
మీరు గుంటూరు.
సార్ కొంచెం టీచర్స్
అసలు మీరు వస్తారని తెలియదు సార్, లేదంటే మా
మీ ఫోన్ పడుతుంది.
గారు కూడా వచ్చారా?
పవన్
దొరక నాగభూషణం పెదనాన్న వాళ్ళ వీళ్ళ హస్బెండ్
అమ్మ అమ్మ ఇటు చూడమ్మా. ఒక ఫోటో, ఒక ఫోటో సార్తో. ఓకే అమ్మా.
బాగున్నాడు, మంచి పొజిషన్లో ఉన్నాడు అని అంటా ఉండేవాడు.
ఓకే, వాళ్ళ ఫోన్లో
మేడం మీరు
పడతాయి ఫేస్కి. అమ్మా రెడీ.
రండి, అంతే డైరెక్ట్. అని ఇంత పైకి వచ్చారు, మీరంతా ఇన్స్పిరేషన్గా తీసుకుంటారని సార్ చెప్తేనే ఈ సభ ఏర్పాటు చేయడం అయింది. ఆయన ముఖ్యంగా పిల్లల గురించి మాట్లాడతారు కాబట్టి ఎక్కువ సమయం నేను తీసుకోను. మనం సభ ప్రారంభించే ముందు మా అప్పుడు సుబ్బారావు గారిని హెడ్ మాస్టర్ గారు ఉండేవాళ్ళు, విశ్వపతి గారు, ప్రసాదరావు గారు, వారందరూ మాస్టర్ ముఖ్యంగా కరోనాలో టోటల్ ఫ్యామిలీ మేము కోల్పోయాం. సో వారి గౌరవార్థం ఒక్క రెండు నిమిషాలు మౌనం పాటించి మనం ప్రోగ్రాం.
రిలాక్స్. ఇప్పుడు సభకు అధ్యక్షత వహించిన.
ఎంత పొజిషన్లో ఉన్నారు సార్ వచ్చేసి మన స్కూల్ చదువుకున్న ఆయన. అది మనకు అది పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై నాలుగు చదువుకున్నారు. అప్పుడు అంత కష్టపడి చదివితే వారు ఇవాళ ఈ స్టేజ్కి వచ్చే మీరు ఆలోచించండి. మీరు అంత కష్టపడి చదువుకోవాలి. చదువుకుంటే మీరు కూడా రాగలరు. ఎవరు చదవలేము, మనం కాలేము అనుకోకూడదు. అవుతాం అనుకుంటే ఇంకా ఎక్కువ చదువుతాం అన్నమాట. అది తర్వాత ఇప్పుడు.
స్కూల్లో చేరాలి అంటే పట్టాపురం వెళ్ళాలి. పట్టాపురం వెళ్ళాలంటే రోడ్ క్రాస్ చేసుకుంటే ఇక్కడంతా అడవిలాగా ఉండేదని స్కూల్ పెట్టాలని డిఈఓకి లెటర్ రాశారు. ఆ డిఈఓ ఆర్డిడిపిఐ అంటే ఇప్పుడు ఆర్జేడి, మా తాతయ్యే మాధుపతి నాగేశ్వరరావు గారు. ఆయన దగ్గరికి వెళ్ళి అప్లికేషన్ పెట్టారు, వెంటనే శాంక్షన్ అయిపోయింది. మా వారే ఫస్ట్ స్టూడెంట్ ఇక్కడ, తుమ్మలూరి వేణుగోపాలరావు గారు. దాంతో ఏమైందంటే కృష్ణనగర్లో పిల్లలందరూ ఇక్కడ చదవడం స్టార్ట్ చేశారు. ఇది దినదిన అభివృద్ధి చెందుతూ చాలామంది స్టూడెంట్స్ ఇక్కడ చేరారు. అది స్థల ప్రభావం కావచ్చు, గురువుల ప్రభావం కావచ్చు, మొత్తానికి స్కూలు ఎయిడెడ్ పోతుంది ఉంటుంది అని రకరకాల సమస్యలు వచ్చినా కూడా తట్టుకొని నిలబడటం అనేది ఈ స్కూల్ యొక్క గొప్పతనం. ఈ స్కూల్ని సుబ్బారావు మాస్టర్ స్కూల్ అనేవాళ్ళు. నేను పెళ్ళై ఇక్కడికి వచ్చినప్పుడు సుబ్బారావు బడి, సుబ్బారావు మాస్టర్ బడినే అందరూ అనేది. మా ఇంట్లో అందరూ చదివేశారు, మా అబ్బాయి ఎలాగా అని వాడిని కూడా రెండో ఏటే సుబ్బారావు మాస్టర్ దగ్గర తీసుకెళ్ళి కూర్చోబెడితే టేబుల్ మీద కూర్చోబెట్టుకునేవాళ్ళు. ఎందుకంటే ఇక్కడ అచ్చొచ్చింది, అందరూ ఇక్కడే చదివారు కదా అనే ఉద్దేశంతో వాడు.
రావు అని పిలవమండి, ద్వారకా అని పిలుస్తాం అంతే. చిన్నప్పటి నుంచి అంతే పిలిచేవాళ్ళం మిమ్మల్ని, ద్వారకా ద్వారకా అని. నాగేశ్వరరావు కొట్టు దగ్గర కూర్చొని కాసేపు సరదాగా మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం. ఇది అంతే.
సమయం గడపాలి అని చెప్పి వచ్చాను నేను. మీకు ఎలా ఉందో నాకు పెద్ద తెలియదు కానీ, ఎందుకంటే చెప్తా ఉన్నారు ఏదో స్ఫూర్తిదాయకంగా ఉందో దీన్ని, బట్ నాకైతే చాలా థ్రిల్గా ఉంది, చాలా థ్రిల్లింగ్గా ఉంది. ఎక్కడైతే జీవితం ఒక విధంగా ప్రయాణం మొదలైందో అది ఇక్కడ విద్యాభ్యాసం, మొదటి చదువు, సగం చదువు ఆఫ్కోర్స్ మా రోజుల్లో ఏంటంటే ఇంట్లోనే చెప్పేసేవాళ్ళు, చాలా విషయాలు ఇంట్లో చెప్పేవాళ్ళు, అమ్మ గురించి చెప్పేసేవాళ్ళు, స్కూల్కి వచ్చేవాళ్ళం. కానీ మొదట ఇక్కడే ఫార్మల్ ఎడ్యుకేషన్ స్టార్ట్ అయింది. సో ఇక్కడ విద్యాభ్యాసం స్టార్ట్ అయిన ప్రారంభమైనటువంటి స్కూల్కి ఇవాళ ఇంకొద్ది అంటే అరవై సంవత్సరాలు దగ్గరకు వచ్చిన సమయంలో మీ అందరితో వచ్చి కాసేపు టైం స్పెండ్ చేయాలి రావటం. నారాయణమూర్తి అంటే వీళ్ళు బాబాయ్ అవుతారు, ఈవిడికి మరిది అవుతారు, మరిది అవుతారు. శ్రీమన్నారాయణమూర్తి నా క్లాస్మేట్. ఇక్కడ పక్క ఇల్లు రమణ, చదలవాడ రమణ వాళ్ళదే. ఇక్కడ పక్కన, ఈ పక్కనే ఈ నాలుగో ఇల్లు, అన్ని పక్క పక్కనే ఉండేవాళ్ళు అన్నమాట. మా ఇల్లు అక్కడ రోడ్డు మీద, రోడ్డు మీద కనిపిస్తే కనిపిస్తుంది మా మా ఇల్లు. అట్లా అందరం దగ్గర దగ్గర వాళ్ళు ఉండేవాళ్ళం. వాళ్ళ చెల్లి ఇంకో చెల్లి ఉండేది, మా చెల్లి క్లాస్మేట్స్. అట్లా అందరూ వరుసగా ఉండేవాళ్ళు అన్నట్టు. చాలా మంది అట్లా ఉండేది ఫ్యామిలీ. చాలా మంది క్లాస్మేట్స్ కూడా ఉండేవాళ్ళు, టక్ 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 కలిసేవాళ్ళు, ఒకళ్ళు జూనియర్ సీనియర్ అట్లా. So that life was very different. ఒక విధంగా ఫ్యామిలీస్, లార్జ్ ఫ్యామిలీస్ ఉంటాయి. అందరికీ పెద్దవాళ్ళని చూసి కింద వాళ్ళు నేర్చుకుంటాం అంతేకా, చెప్పేది ఏముండదు. చెప్పటాలు పేరెంట్స్ ఏదో పెద్ద ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవి ఉండదు. పెద్దవాళ్ళని చూసి నేర్చేసుకోవడం అంతేకా. పైనోడికి వేటు పడిందంటే ఇది తప్పు అని చెప్పి మిగతా వాళ్ళు చేయరనమాట. అట్లా ఉండేది లైఫ్. ఇవాళ స్కూల్కి వచ్చినప్పుడు మీకు అసలు బహుశా అర్థం కాదు. చాలామంది ఇక్కడ మొత్తం క్యాంపస్కి సంబంధించి ఇప్పుడు మీరు ఉన్నటువంటి స్కూలు ఒకటే రూమ్ ఉండేది, ప్రాపర్ రూము, ఒకటి వరండా. వరండాలో I think fifth class అని కూడా మాకు ఉండేది. వరండాలో మేము చదువుకున్నప్పుడు ఐదో తరగతి ఉండేది. ఆ పక్క పక్కే ఒక రూమ్ ఉండేది, ఆఫీస్ రూము అన్నీ కలిపి, అది నాలుగో తరగతి. మిగతా మూడు తరగతులు ఈ పక్కన పాకా ఉండేది. మీరు చూసారే, నాకు మీ క్లాసెస్ ఒక క్లాస్కి వచ్చాను, అక్కడ తాటాకు పాకా ఉండేది. అక్కడ రెండు క్లాసులు ఉండేవి, మూడోది అక్కడ ఒక క్లాస్ ఉండేది. అక్కడ ఎవరంటే మన దత్తు గారింటికి కొంచెం యువతల యువతల దత్తు గారింటికి యువతల తర్వాత మన సత్యనారాయణ వరప్రసాద్ ఒక ఆయన ఉండేవాడు. సత్యం అని పిలిచేవాళ్ళం మేము. ఆయన మా అన్నయ్య ఫ్రెండు, వాళ్ళ ఇంటి ఎదురుగా ఉండేది ఒక క్లాసు. అయితే అప్పుడు బెంచీలు లేవు అని మీరు అనుకుంటుండొచ్చు, ఏంటా ఈ స్కూల్ ఇట్లా ఉంది, అక్కడ పెద్ద స్కూల్ చాలా బాగుంది, కాన్వెంట్ బాగుంది అనుకుంటుండొచ్చు. ఇది మేము చదువుకున్న దానికన్నా వెయ్యి రెట్లు ఏమని తెలుసుకోండి ఫస్ట్. అప్పుడు బెంచీలు లేవు, అందరి కింద కూర్చునేది. రెండు క్లాసులకే ఏమంటారు బండలు ఉండేవి, మిగతా క్లాసులకి మట్టే. వర్షం వస్తే లాంగ్ బెల్ కొట్టినట్టే కొట్టకపోయినా పరిగెత్తలే, ఎందుకంటే బెల్ పడిపోతుంది లోపలికి. So that was the time అనమాట. అట్లా ఉండేది ఆ రోజుల్లో. అటువంటిది వాళ్ళ మీ క్లాస్ రూమ్స్ చూస్తూ ఉంటే మీ ఇట్లా పైకి వచ్చి రాగలుగుతుంటే చాలా సంతోషం అనిపించింది.
రెండవది చాలా గొప్ప విషయం ఏంటంటే, నేను అనుకోలేదు, నాకు ఎప్పుడు ఎవరు గొడవ పడేవాళ్ళు, ఎట్లా ఉండేది, అప్పుడు ఎట్లా గొడవ జరిగేది ఏమిటని ఉండేది. అటువంటిది ఇప్పుడు చదువుతూ ఉంటే చాలా సంతోషం అనిపించింది. పేర్లన్నీ కొంతమంది పేర్లు నాకు గుర్తున్నాయి పూర్తిగా. ఇంకా శ్రీమన్నారాయణమూర్తి నేను నిన్న కూడా మాట్లాడా కాబట్టి అదంతా మర్చిపోవడం ఉండదు. కానీ తర్వాత కొద్దిమంది అప్పుడప్పుడు కలుస్తూ ఉంటా. మా క్లాస్లో టాలెస్ట్ ఫెలోస్ శ్రీపాల్ సట్టు కోటేశ్వరరావు ఉండేవాడు. ఆయనకే గంట అనేది కొట్టేవాడు, స్కూల్ బెల్ కొట్టేవాడు. ఒక్కసారి నాకు ఛాన్స్ ఇవ్వంటే నీకు ఆనందం అని చెప్పేవాడు. అట్లా ఉండేది. అట్లా చాలామంది ఉన్నారు, రాయప్ప అని, హుస్సేన్ అని, ఇంకా రెండు మూడు పేర్లు చదువుతాను మళ్ళీ గుర్తొచ్చి, మోటార్ విజయ్ కుమారు, ఘంటసాల వెంకటరమణ మా ఇంటికి పక్కన ఉండేవాడు. అక్కడ రామశాస్త్రి గారు ఉండేవారు, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్, అది పక్కన వెంకటరమణ అల్లిలో. So it is be life is be good.
అందరూ.
రోజు కూడాను మా చేత ప్రతిజ్ఞ చదివించేవాళ్ళు. భారతదేశం నా మాతృ, ఫస్ట్ చెప్తాను, ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం ఉందంట మీకు, మాకు అప్పుడు మొత్తం తెలుగు మీడియమే. అప్పుడు మొత్తం తెలుగు మీడియం ఉండేది. సో ప్రతిజ్ఞ చదివించేవాడు రోజు కూడా, భారతదేశం నా మాతృ. ఇప్పుడు ఉందండి, ఎక్సలెంట్ ఎక్సలెంట్. వందే మాతరం మా తెలుగు తల్లికి ఎవరి చే జనించు, ఈరోజు ఇప్పుడు ఉందో లేదో నాకు తెలియదు, అది కూడా రోజు ఇవన్నీ చదివించేవాడు మా చేత, నోటికి కంఠస్థం అయిపోయేది అనమాట. So that something which is not happening in many schools today. ఇంగ్లీష్లో కానీ తెలుగులో కానీ ఆ ప్రతిజ్ఞ చెప్పడం అది లేదు. సో అప్పట్లో అది ఉండేది. ఈ వేమన శతకం, సుమతి శతకం, సుమతి శతకం ఇవన్నీ బాగా శతకాలన్నీ కంఠోపాఠంగా చెప్పించేవాళ్ళు మా చేత. అర్థం బాగా అర్థమని చెప్పేవాళ్ళు మాకు టీచర్స్. ఇంకో విషయం ఏంటంటే, ఇవాళ కూడా అఫ్కోర్స్ టీచర్స్ నలుగురే ఉన్నారు ఇప్పుడు. బట్ మేము చదివినప్పుడు మాకు ఒకటో తరగతికి రెండో తరగతికి రెండు కలిపి సుబ్బారావు మాస్టర్ ఉండేవారు, మూడవ తరగతికి విశ్వపతి మాస్టర్ ఉండేవారు. ఆయన అప్పుడే అప్పుడే రిక్రూట్ అయినట్టు అప్పట్లో విశ్వపతి మాస్టర్ మూడో తరగతికి వచ్చేవాడు. నాలుగో తరగతి సీతామహాలక్ష్మి టీచర్ ఉండేవారు. ఐదో తరగతి ప్రసాదరావు మాస్టర్ ఉండేవారు. ఎవరికైనా చెప్తే, అరే బాబు సెట్ ఉంటావయ్యా నువ్వు, పొద్దున్న సాయంకాలం ఒకటే టీచర్ ఉంటాడా అడుగుతున్నారు. ఒకటే టీచర్ పొద్దున్న సాయంకాలం దాకా నువ్వు మూడు వందల రోజులు ఉన్నాడు బాబు. చాలామంది చాలామంది బాగా వృద్ధిలోకి వచ్చారు ఈ స్కూల్ చదువుకొని. సో మీరు వారిని వాళ్ళందరినీ కొంచెం స్ఫూర్తిగా తీసుకున్నట్లయితే చాలా బ్రహ్మాండంగా జీవితం ఉంటుంది మీకు. చాలా మన ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి అవకాశం ఉంది అని చెప్పడం కోసమే నేను మళ్ళీ మళ్ళీ ఏం చెప్తాను. మేము ఉన్నప్పుడు ఎట్లా ఉందంటే అదేదో నవ్వుతాలుకో లేదా అతిశయోక్తి మాత్రం కాదు. తర్వాత మాకు నైన్టీన్ సెవెంటీ ఫోర్లో అనుకుంటా మేము లాస్ట్ ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పుడు జయాంధ్ర అజిటేషన్ వచ్చింది. అప్పుడు ఎప్పుడు వస్తారా అని చూసేవాళ్ళం. కొంచెం పెద్దవాడు వచ్చేసి బెల్ కొట్టేసి స్ట్రైట్ పోయి వెళ్ళిపోయి వెళ్ళిపోయి బెల్ కొట్టేసేవాళ్ళు అంతే. లాంగ్ బెల్ వినేది లేదు, టీచర్ చెప్పేది పరిగెత్తులే. ఇది బాగా అజిటేషన్ బాగా పీక్లోకి వెళ్ళింది అప్పుడు. అప్పట్లో మొదట్లో అప్పుడు మాకు చూసేవాళ్ళము. మొదట్లో నార్మల్ పోలీసు వచ్చిన తర్వాత సిఆర్పిఎఫ్ దిగింది. సిఆర్పిఎఫ్ దిగాక కొంచెం కంట్రోల్ అయింది అజిటేషన్ కూడా. I remember very well.
కొన్ని కాన్వెంట్స్ వచ్చి ఉన్నాయి, కానీ అంత దూరం పంపించడం ఇష్టం లేక ఇక్కడ వాళ్ళందరూ దగ్గరే కదా, ఎదురుగున్న స్కూల్ పెట్టుకొని వదిలేసి దూరం పోవడానికి మీనింగ్ లెస్ అనేటువంటి ఆలోచన ఉండేది అప్పట్లో. ఇప్పుడు అదేం లేదు, మన స్కూల్ అయితే ఒక ఐదు కిలోమీటర్లు, పది కిలోమీటర్లు, యాభై కిలోమీటర్లు పోయి కూడా తెప్పిస్తున్నారు, అట్లా ఉంది. But anyway what I want to say is, ఇలాంటి స్కూల్లో చదువుకొని శ్రద్ధగా చదువుకొని మంచిగా ఉంటే బాగా వృద్ధిలోకి వస్తారు. అర్థమైందా ఏమి? సో అందరూ కూడా ఎవ్రీథింగ్ is possible అని చెప్పడానికి చెప్తున్నారు. Everything is possible. తర్వాత ఇందాక
Sir sir
Bhagavad Gita registration ఉండేది, దానికి మళ్ళీ శ్రీరామనామ రామనామ క్షేత్రంలో దానికి మళ్ళీ పోటీలు ఉండేవి. ఈ స్కూల్ నుంచి వెళ్ళేవాడు ఈ స్కూల్ మంచి ప్రైజ్లు వచ్చాయి. తర్వాత బాలాజీ జూనియర్స్ కూడా ఉన్నారు వారు. వీళ్ళందరికీ ఇందాక ఆయన అన్నట్టు కర్త కర్మ అగ్రే అయినటువంటి Oruganti Venkataramana, whom we call O V R.
అని జిల్లా లెవెల్లో కరీం బాబాకి భగవద్గీత ఫస్ట్ ఫస్ట్ ప్రైజ్ వచ్చింది ఆ రోజుల్లో.
ఫోన్ తను.